స్వామి శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప. మన యాదగిరిగుట్ట యాదాద్రి శ్రీ ధర్మశాస్త్ర దేవాలయంలో నిత్యము పూజల గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయనున్నది. మన కీర్తిశేషులు మురారిశెట్టి గురుస్వామి ఆశీస్సులతో అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయబడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము దిగ్విజయంగా అన్నదాన కార్యక్రమం ఎంతమంది వచ్చినా లేదనకుండా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము కార్తీక పౌర్ణమి 15 తారీఖు నుండి మకర సంక్రాంతి వరకు ఈ యొక్క అన్నదానము ప్రతిరోజు నిత్యము జరుగును. ఈ యొక్క అన్నదానము అయ్యప్ప స్వాములు, అయ్యప్ప భక్తులు, పుర ప్రముఖులచే ఈ యొక్క అన్నదానం జరపబడుతున్నది. ఈ కార్యక్రమంలో ఉదయము గణపతి హోమము మన గ్రామం నుంచి, యాదగిరిగుట్ట గ్రామం నుంచి, బస్టాండ్ నుంచి స్వామివారి ఊరేగింపు తీసుకొచ్చి చక్ర స్నానం లాగా మన పంబలో స్నానం చేపించి స్వామివారిని ధ్వజారోహణం చేయబడుతుంది. ప్రతి సంవత్సరము ట్రస్ట్ సభ్యులల్లా ఒకరికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రౌండ్ తిరుగుకుంటూ ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం తదుపరి అన్నదాన కార్యక్రమం ప్రముఖులచే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ఈ యొక్క మండల పూజలో పంబారట్టు మహా మండల పూజ కార్యక్రమం రెండు ఉంటాయి. ముందుగా మండల పూజ చేసుకుంటూ పంబారట్టు ఏర్పాటు చేయబడుతుంది. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము తన సహాయశక్తుల స్వామివారికి సేవ చేసుకుంటూ, పుర ప్రముఖులచే సేవలు అందించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దీనికి పట్టణ ప్రజలు, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి దగ్గరికి వచ్చిన తెలంగాణ ప్రజలు, వేరే కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, వచ్చిన ప్రజలు దర్శనానికి వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి అన్నదానము నిర్వహించడానికి ఇక్కడ వచ్చి ఈ అన్నప్రసాదంగా స్వీకరించడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమం అన్నదానం ఎక్కడా లేదు, మన అయ్యప్ప గుడిలే మాత్రమే ఇక్కడ ఉన్నది. దీన్ని సద్వినియోగం చేసుకుంటూ, వచ్చిన స్వాములు సద్వినియోగం చేసుకుంటూ, తన తోచిన విధంగా అన్నదానాన్ని విరాళించుకుంటూ, ఆ స్వామివారి కృపాకటాక్షాలకు ప్రాప్తులు అవుతూ ఈ యొక్క ట్రస్ట్ నిర్వహించడం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప.